నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం వైయస్సార్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీలో మహిళల్ని నిర్బంధించి బలవంతంగా సభ నిర్వహించిన వైనం. గేట్లకి తాళాలు వేసి బందల దొడ్లో నిర్బంధించినట్లు ఉండడంతో మండిపడ్డ మహిళలు బలవంతపు సమావేశంపై డ్వాక్రా అక్క చెల్లెమ్మల తీవ్ర అసహనం వ్యక్తం చేసిన డ్వాక్రా మహిళలు సభా ప్రాంగణంలో కనీసం మంచినీరు కూడా ఏర్పాటు చేయలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
బంధించేది ఏంటయ్యా బాబు? ఏమైనా షుగర్ బీపీ వాళ్ళు ఏమైనా టీకి ఏమైనా తినాలనుకుంటే వీళ్ళు లోపల లాక్ చేసేట.
బీపీలు, షుగర్ ఉన్న వాళ్ళు కనీసం టీ టిఫిన్ చేయడానికి కూడా వెళ్లకుండా గేట్లకి తాళాలు వేసి నిర్బంధించడం మంచి పని కాదంటూ తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. మహిళలు కనీసం కాలకృత్యాలు తీర్చుకునేందుకు కూడా బయటకి పంపడానికి వీలు లేకుండా ఉందని, మండుటెండలో మీటింగ్ పేరుతో మహిళల్ని ఇబ్బందులకి గురిచేస్తున్నారంటూ మండిపడ్డారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
బంధిస్తారు ఏమో, ఎందుకు బంధిస్తున్నారు? మీటింగ్ లోపల
బంధించేది ఏంటయ్యా బాబు? ఏమైనా షుగర్ బీపీ వాళ్ళు ఏమైనా టీకి ఏమైనా తినాలనుకుంటే వీళ్ళు లోపల లాక్ చేసేట.
కాదు, మీటింగ్ అనే వచ్చాము. కాసేపు కూర్చున్నాం కదా, వెళ్ళే వాళ్ళ పనులు ఉంటాయి.
ఎప్పుడో 1 గంటకు వచ్చాం.
ఇళ్ళల్లో పిల్లల్ని వదిలేసి వచ్చిన వాళ్ళు ఉంటారు, ఆఫీస్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, ఎంతసేపు అని కూర్చుంటారు, ఉండే వాళ్ళు ఉంటారు, పోయే వాళ్ళు ఉంటారు.
ఎంతసేపు చెప్పినా అయ్యే మాటలు ఏమి వింటాం?
మీటింగేనండి.
కాదమ్మా, ఏమన్నా టీ మీరు ఇస్తారా? షుగర్ బీపీ ఉండోళ్ళు పడిపోతారు.
మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు.
ఇస్తున్నారులే మంచినీళ్ళు.
మంచినీళ్ళు ఎక్కడున్నది? మా దాకా రాలేదు మంచినీళ్ళు. కాదు, మంచినీళ్ళు మా దాకా రాలేదు.
మీ బాధ ఏంటమ్మా? జనం మీద జనాన్ని లాక్ చేసి ఉంచేశారు. మీ బాధ ఏంటి? ఎంతమంది చెప్తున్నారు.
లోపల తాళం వేసేసారు.
మరి ఎటు రావాలి వచ్చేవాళ్ళు?
తాళం వేసేసారు.
బయట గేటు కాదు, లోపల గేటు. అదిగో ఆటో కనపడింది చూడేడా, వచ్చిందిగా ఆ గేట్లో రా. నువ్వు నాన్న ఆటో ఆపాడా?
కాదమ్మా, జగన్ అన్న మీటింగ్ పిలిచి తాళం వేసి ఆడవాళ్ళకి లాక్ చేయమని చెప్పారా ఏంది?
ఆ గేట్ లోంచి ఇటురా లోపలికి.
ఎవరి పనులు వాళ్ళు ఉంటాయి కదా, ఏమైనా టీ తాగాలని ఏమైనా తినాలని ఇదేనా మీరు అనేది?
కార్లు ఉన్నాయి కదా.
కాదు, లాక్ చేసేయమన్నారా?
కాదండి, మీటింగ్ ఎవరిది?
అయింది కదా,
అరవమాకండి అమ్మా, ఎందుకమ్మా అలా అరుస్తున్నారు?
మేము అరిసేది కనపడుతుంది, మీరు చేసేది కనపడుతుందా?
మా ఇంటి పక్కన
పిలిపించి తాళం తీయండి. అది కాదు, అన్న లాక్ చేయమన్నాడా ఇంటి జనాన్ని?
లేదండి, పావు గంట
వేసేసారు.
ఒక పావు గంటలో ప్రోగ్రామ్ అయిపోయి వెళ్ళి జిరాక్స్లు కాబట్టి ఏదైనా తెచ్చుకోండి. ఎవరిని? ఇక్కడ ఉన్నోళ్ళు మేమే. ఇంకెవరిని అడిగి వచ్చారు?
వదిలేయాలి, ఆ గేట్ వదిలేస్తే
మీ అందుబాటులో మీ సేవకులు ఉంటారు.